కనుక చేస్తే గనక ఇంకా పాస్ అవటం కాదు, ఇక్కడ ప్రతి స్టూడెంట్ కూడా ఫస్ట్ క్లాస్ వస్తారు తెలుసా. ఊరక పాస్ అవటం కాదు, అసలు ఫెయిల్యూర్ అనేది ఈ మున్సిపల్ గర్ల్స్ స్కూల్స్ గేట్ కూడా దగ్గరకు రాకూడదు, గేట్ కూడా టచ్ చేయకూడదు ఫెయిల్యూర్ అనేది. కాకపోతే ఏం చేయాలి, దీంట్లో ఈ 27 రోజులు మీరంతా కూడా గట్టిగా కృషి చేయాలి. దీంట్లో ఈ రిజల్ట్ రావాలంటే ఎవరెవరు కృషి చేయాలి? స్టూడెంట్స్ మెయిన్, మీరు, మీ బట్టే రిజల్ట్ ఉంటుంది. నెక్స్ట్ మీకు పాఠాలు చెప్పే టీచర్ గారు ప్రతి దానికి రెడీగా ఉన్నారు, మీకు అన్ని విధాల ట్రైనింగ్ ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. ఓకే, నెక్స్ట్ అట్లానే పేరెంట్స్, మీ తల్లిదండ్రులు రెడీగానే ఉన్నారు. సో మాలాంటి స్వచ్ఛంద సంస్థలు కూడా పిల్లలందరికీ, అంటే 10th class ఎవరు ఫెయిల్ అవ్వకూడదు, ఆ వయసు మంచి వయసు కాదు. దాంట్లో ఇప్పుడున్న సోషల్ మీడియా ప్రభావంతో ఒక సంవత్సరం పాటు ఇంటి దగ్గర ఉంటే కనుక చాలా నష్టాలు జరుగుతాయి. కాబట్టి వాళ్ళు చదువుకుంటూ కాలేజీలోనో లేకపోతే ఎక్కడో చోట ఉండాలి, ఇంటి దగ్గర వేస్ట్గా ఉండకూడదు, అది మన ఉద్దేశం. సో దీనికి ఏం చేయాలి మనము, ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు, ఉదయం 8 to 9 study hour జరుగుతున్నది, మళ్ళీ 9 to 4 school జరుగుతున్నది, నెక్స్ట్ 4 నుంచి 6 వరకు స్టడీ అవర్ జరుగుతుంది. అంటే ఏంటి, మీరు 6 గంటల తర్వాత ఇంటికి వెళ్ళిపోతారు, మళ్ళీ తెల్లారు ఎన్నింటికి వస్తారు? 8 గంటలకి. అంటే ఏంటి, సాయంత్రం 6 నుంచి తెల్లారి 8 వరకు ఉన్న టైం అంతా కూడా మీరు ఇంటి దగ్గర మీ పేరెంట్స్ పర్యవేక్షణలో ఉంటారు. ఇక్కడ పేరెంట్స్ ఏం చేయాలి, ఆ రోజు ఏం చదివారు, టీచర్ గారు ఏం చెప్పారు, టీచర్ గారు చెప్పింది అమ్మ ఎంతవరకు చదివింది, ఒకవేళ వెనకబడితే ఒక అరగంట సేపు దగ్గరలో కూర్చోబెట్టుకొని చదివించాలి. ఈ రోజుల్లో తల్లిదండ్రుల ఆస్తి అంటే పిల్లలేనండి. మీరు 10 ఎకరాలు సంపాదించినా 10 ఇళ్ళు సంపాదించినా కూడా దానివల్ల యూజ్ లేదు. కాబట్టి ప్రతి తల్లిదండ్రి ఈ ఎగ్జామ్స్ అయిపోయే మార్చి 31వ తారీఖు వరకు ప్రతిరోజు వాళ్ళ పిల్లలతో టైం గడపాల్సిందే. మీ అమ్మా నాన్న దగ్గర కూర్చోబెట్టుకోండి మీరు చదివేటప్పుడు. ఎవరన్నా హాస్టల్లో ఉంటే పిల్లలు ఉంటే కనుక మీ వార్డెన్ గారిని దగ్గర పెట్టుకోండి, మీ ట్యూటర్స్ దగ్గర పెట్టుకోండి. ఈ 27 రోజులు కనుక మీరు అశ్రద్ధ చేశారంటే మీ జీవితంలో చాలా నష్టపోతారు, చాలా అసలు ఊహించలేనంత అనమాట. ఈ నష్టాన్ని ఇంకా తిరిగి తెచ్చుకోలేరు. ఏదైనా మనం కొనుక్కోవచ్చు. ఇప్పుడు 100 రూపాయలు పోయింది అనుకోండి, ఇంకో పని చేసి తెచ్చుకోవచ్చు. ఒక రోజు అయిపోయింది అనుకోండి, మళ్ళీ తేగలమా? నిన్నేంటి ఫిబ్రవరి 15వ తారీఖు, మరి ఇప్పుడు ఒక 5 కోట్లు ఇద్దాం, ఫిబ్రవరి 15వ తారీఖు ఎవరైనా తెస్తారా ఇక్కడ ఉన్న వాళ్ళలో?
ఒక 10 కోట్లు ఇద్దాం, ఫిబ్రవరి 15 ఎవరైనా తెస్తారా? అట్లానే మీ 10th class exams ఈ పీరియడ్ కూడా ఒక్కరు కూడా ఒక్క రోజు అయిపోయినా ఒక గంట అయిపోయినా కూడా ఎవరు తీసుకురాలేరు. సో ఈ 27 రోజులు జాగ్రత్తగా చదవండి, బాగా మనసంతా దీని మీద పెట్టండి. ఇంకా ఏ ఆలోచనలు ఉన్నా కూడా అవన్నీ కూడా ఎగ్జామ్స్ రాసిన తర్వాత మార్చి 31 తర్వాత చూసుకుందాం. రెడీనా? నెక్స్ట్ ఈ విషయాన్ని మనం ఏమైతే డిస్కస్ చేసుకుంటున్నామో ఈ విషయాన్ని మీ తల్లిదండ్రులకు చెప్పాలి. సాయంత్రం 6 గంటల నుంచి 8 గంటల వరకు పూర్తిగా మీ తల్లిదండ్రుల పర్యవేక్షణలో ఉంటారు. మీ తల్లిని మీ తండ్రిని దగ్గర కూర్చోబెట్టుకొని వాళ్ళు ఎదురుగా చదవండి, వాళ్ళని తెల్లారగట్ట లేపమనండి. మీకు ఇష్టమైన, మీకు ఏమైనా ఆమ్లెట్లు ఇష్టమైతే, పాలు ఇష్టమైతే, బూస్ట్లు ఇష్టమైతే మీరు అడగాలే కానీ మీరు చదవాలే కానీ వాళ్ళు ఏమైనా చేయడానికి రెడీగా ఉన్నారు. మేడం ఇస్తారా? మీ అమ్మాయి ఏది అడుగుతుంది మేడం ఇస్తుందంట. అంటే ఏంటి, చదివే పిల్లల్ని ప్రతి ఒక్కరు కూడా ఇష్టపడతారు. చదవాలి, మీరు చదివే మంచి పిల్లలైతే ప్రతి ఒక్కరు ఇష్టపడతారు. కాబట్టి మీరు ఈ ఎగ్జామ్స్ అయ్యే వరకు మీకు ఏం కావాలంటే అవి మీ పేరెంట్స్, మీ మదర్ని అడగండి, మీ ఫాదర్ని అడగండి, మీ బ్రదర్స్ని అడగండి, మీ సిస్టర్స్ని అడగండి, మీకు కావాల్సినవన్నీ తీసుకోండి. కానీ మీరు చదవాలి, దీనికి ఇంకా వేరే మార్గం లేదు. చదివితేనే నాలెడ్జ్ వస్తుంది, చదివితేనే పాస్ అయింది, చదివితేనే జీవితం బాగుపడిద్ది. మీరు హీరోయిన్ అవుతారు. మీ బజార్లో, మీ స్కూల్లో, మీరు ఎక్కడికి వెళ్ళినా, ఇప్పుడు 10th class result వచ్చిన తర్వాత మీరు ఏదైనా ఫంక్షన్కి వెళ్ళారనుకోండి, ఫలానా రుషిక ఈ అమ్మాయి మొన్న 10th క్లాస్లో ఫస్ట్ క్లాస్ వచ్చింది, 90 మార్క్స్ వచ్చినాయి, వాళ్ళందరూ కూడా అమ్మాయిని హీరోయిన్ చూసినట్టు చూస్తారు. అట్లా చూడాలని లేదా మీకు? మీరు 10th class result వచ్చిన తర్వాత మీరు ఏ ఫంక్షన్ కన్నా వెళ్ళండి, పెళ్లి కొడుకు పెళ్లి కూతుర్ని పక్కన పడేసి రిషికాని చూస్తారు, ఆ అమ్మాయిని చూస్తారు, ఆ అమ్మాయిని చూస్తారు, ఆ అమ్మాయిని చూస్తారు. అవునా కాదా? సో 10th class result వచ్చిన తర్వాత ప్రతి ఫంక్షన్ లో, మీ ఇంట్లో, మీ బజార్లో ఎక్కడికి వెళ్ళినా కూడా మీరు హీరోయిన్ అవ్వాలి. అవుదామా? హీరోయిన్ అవుదామన్న వాళ్ళందరూ క్లాప్స్ కొట్టాలి. వినపడట్లా? నెక్స్ట్ ఇంకోటి, ఇక్కడ మీరు సినిమాలో లాగానో టీవీలో లాగానో డమ్మీ హీరోయిన్లు కాదు, మీరు రియల్ హీరోయిన్స్, మీరు సాధించారు కదా. సో అటువంటి నిజమైన హీరోయిన్లు కావాలని మా కోరిక. ఈ 27 రోజులు, 27 రోజులు కాదు, మార్చి 31 వరకు ఎగ్జామ్స్ అయ్యే వరకు ఇదే దీక్షలో ఉండండి. 10th class 100% pass అవ్వాలి. స్కూల్లో వాళ్ళు ప్రతి ఒక్కరు ఫస్ట్ క్లాస్ రావాలి. అద్భుతంగా మన గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్లో హైయెస్ట్ మార్క్ 599, 598 ఈ హీరోయిన్స్ నుంచి రావాలి. మ్యాథ్స్ లో 100 మార్కులు ఈ హీరోయిన్స్ నుంచి రావాలి. సైన్స్ లో 100 మార్కులు ఇక్కడ నుంచి రావాలి. సోషల్లో 100 మార్కులు ఇక్కడ నుంచి రావాలి. తెలుగులో 100 మార్కులు ఈ స్కూల్ నుంచి రావాలి. హిందీలో, ఇంగ్లీష్లో, ప్రతి దాంట్లో ఈ మున్సిపల్ స్కూల్ గర్ల్స్ అంటే ఏమనిపించాలి?
హీరోయిన్స్ అనిపించాలి. చేద్దామా? అది చేద్దామా? చేద్దామన్న వాళ్ళందరూ క్లాప్స్ కొట్టాలి. మనకి చాలా రకాల డీవియేషన్స్ ఉంటాయి. టీవీలు ఉంటాయి, చదువుకుంటే చెడగొట్టే ఫ్రెండ్స్ ఉంటారు, గిల్లే ఫ్రెండ్స్ ఉంటారు, సెల్లులు ఉంటాయి, రకరకాల డీవియేషన్స్ ఉంటాయి. అవన్నీ కూడా పక్కన పెట్టాలి, అవన్నీ కూడా పక్కన పెట్టాలి. ఈ ఎగ్జామ్స్ అయ్యే వరకు 10th class పరీక్షలే ధ్యేయంగా వర్క్ చేద్దాం. రెడీనా? Okay okay. నా మన పేరెంట్స్ ఉన్నారు, ఒక మేడం మాట్లాడతారు. మేడం రండి. అట్లా కాదు, ఇక్కడ గమనించండి, పేరెంట్స్, టీచర్స్, స్టూడెంట్స్, మాలాంటి ఎన్జిఓస్ మొత్తం కలిసి పనిచేస్తేనే రిజల్ట్ వస్తుంది. తల్లిదండ్రుల హెల్ప్ లేకుండా సాయంత్రం 6 గంటల నుంచి ఉదయం 8 గంటల వరకు పూర్తిగా మీ డైరెక్షన్లో ఉంటారు. మీరు గనక ఇన్వాల్వ్ కాకపోతే మనం ఈ పని చేయలేం. ఒక టీచర్లు ఒక లేదంటే స్టూడెంట్సే కాదు, తల్లిదండ్రులు దీంట్లో పార్టిసిపేట్ చేయాలి. సార్ మీరు రండి, ఒకసారి రండి, ఏం చేద్దాం రండి, మీ అభిప్రాయం చెప్పాలి. మేడం మీరు రండి లాస్ట్. మీరే ఇట్లా వెనక్కి తగ్గారంటే మీ పిల్లలు కూడా వెనక్కి తగ్గుతారు. రండి మేడం, ఊరక రండి మేడం. నెక్స్ట్ మీరు రెడీగా ఉండండి. ఇప్పుడు మన పేరెంట్ ఒకరు ఉన్నారు, పేరెంట్ మీతో మాట్లాడతారు. ఇక్కడ టీచర్స్, స్టూడెంట్స్, పేరెంట్స్ అందరూ కలిసి వర్క్ చేస్తేనే మనకు రిజల్ట్ వస్తుంది. మేడం,
అందరూ బాగా చదువుకోండి. మా పేరెంట్స్ గా మేము చేయాల్సింది మేము చేస్తాము. మాకు మీరు రేపు మంచి మార్కులతో పాస్ అయితే మాకు చాలా హ్యాపీగా ఉంటుంది. అది అందుకని బాగా చదువుకోండి. అంతకు మించి నాకు తెలుసు.
తల్లిదండ్రుల కోరిక తీరుద్దామా? మీకు జన్మనిచ్చి మీకు ఇప్పటి వరకు మిమ్మల్ని పెంచి పెద్ద చేసిన తల్లిదండ్రుల రుణం తీర్చుకోవాలా వద్దా? 14 ఏళ్ల వయసులో మీరు తల్లిదండ్రుల రుణం తీర్చుకోవాలంటే 10th class marks లో అద్భుతంగా వచ్చి మీ తల్లిదండ్రులకు మీరు గర్వంగా తయారవ్వాలి. రెడీనా? Okay, thank you madam. Sir మీరు కూడా రండి, ఒక ఫాదర్ రండి, ఎవరు లేరు ఇంకా ఫాదర్స్ ఎవరు లేరు రండి. అట్లానే మన హెచ్ఎం గారు ప్రమీల రాణి గారు కూడా వచ్చారు, జస్ట్ మేడం గారు కూడా వస్తారు. అట్లానే ఒక టీచర్ గారు ఉన్నారు, టీచర్ గారు కూడా వస్తారు. రండి గురుగారు, గురుగారు టైం అవుతుంది రండి, వాళ్ళు చదువుకోవాలి, మళ్ళీ వాళ్ళు చదువుకోవాలి, త్వరగా రండి.
ఈ లోపు నేను చెప్పేస్తా.
ఒక్క నిమిషం. ఇప్పుడు ఎవరైతే 10th class pass అవుతారో అత్యధిక మార్కులతో వాళ్ళకి ఇలాంటి ఎన్జిఓస్ తరపున మీకు ఇంటర్ కానీ డిగ్రీ కానీ చదివించడానికి సిద్ధంగా ఉన్నాయి. ఓకేనా? అమ్మా నాన్న ఇబ్బందులు పడతారని ఎవరు ఆలోచించొద్దు. కొన్ని ఎన్జిఓస్ ఉన్నాయి మనకు గుంటూరులో, మీ పుస్తకాల దగ్గర నుంచి బట్టల దగ్గర నుంచి అన్ని హెల్ప్ చేయడానికి సిద్ధంగా ఉన్నాయి. మీరందరూ బాగా చదువుకోండి, మంచి మార్కులు తెచ్చుకోవాలి. ఓకే అన్న వాళ్ళు చేతులు ఎత్తండి. ఓకే మేడం రండి.
హెచ్ఎం గారు రండి. అలాగే ఒక టీచర్ గారు మేడం, మేడం గారు సుబ్బలక్ష్మి మేడం గారు కూడా రావాలి. మేడం ఒకసారి రండి, రండి మేడం, ఇటు రండి. హెప్సిబా మేడం గారు కానీ సుబ్బలక్ష్మి మేడం గారు ఎవరో ఒకరు. మేడం ప్రమీల గారు రండి.
రవి మేడం.
శ్రీనివాసరెడ్డి గారు ఒక్క నిమిషం. మేడం ఇటు రండి మేడం. ఇక్కడ ఇక్కడ ఏమన్నా ఎలా ఇవన్నీ ఈ వైర్కి అవును అడుగుతారా? మేడం రండి మేడం, త్వరగా క్లోజ్ చేద్దాం. మేడం హెప్సిబా గారు, హెప్సిబా గారు రావాలండి. లాస్ట్ అమ్మాయి ఏంటమ్మా మీ ఇద్దరు చివర మీకోసం ఆదివారం కూడా వర్క్ చేస్తున్న మన టీచర్స్ అందరికి ఒకసారి క్లాప్స్ కొట్టండి. మీ అందరి కోసం ఎంతో కష్టపడుతున్న మన స్కూల్ హెచ్ఎం గారు ప్రమీల రాణి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
141కి ఇంతమంది వచ్చారు. ఏం మాట్లాడతానండి వీళ్ళ గురించి? పేరెంట్స్ కి కేరింగ్ లేదు. బాగా చదివే వాళ్ళ పేరెంట్స్ ఏమైనా అటెండ్ అవుతారు మీటింగ్లకి. నేను ఎన్నిసార్లు అమ్మాయి చెప్పింది మీకు మీటింగ్ పెట్టింది? ఒకరు ఇద్దరే, ఒకరు ఇద్దరే, అసలు ఎవరు పట్టించుకోరండి పిల్లల్ని. నేను ఎంతవరకు బాధపడతాను?
రాత్రి అండి, రాత్రి నేను మానవత తరపున ప్రతి ఒక్క పేరెంట్ కి ఫోన్ చేశాను. మీ పేరెంట్స్ అందరికి ఫోన్స్ వచ్చినాయి చెప్పారా? మరి ఎందుకు తీసుకురాలేదు మీ పేరెంట్స్ ని?
ఇంతేనండి.